ఎలక్షన్లు అయిపోయి 4 నెలలు అయిన తర్వాత కొన్ని ఇబ్బందుల కారణంగా కాన్స్టిట్యున్సీ కూడా పోలీసులు సహకరించక ఎప్పుడు రావాలనుకున్నా కూడా ఆ రోజు వాళ్ళు జీపులు తీసుకొచ్చి అడ్డం పెట్టడం, కాన్స్టిట్యున్సీకి రాకూడదు, వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బందులు గురి చేయాలనే ఒక ఆలోచనతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. అంతేకాదు, మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా గ్రామాలలో కక్షలు కానీ ఎవరిని అందరినీ సమానంగా చూసినాం తప్ప ఎప్పుడు కూడా వర్గ కక్షలు అనేది మనం పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే అందరం గ్రామీణ ప్రాంతాలలో కష్టపడి వ్యవసాయం చేసుకుంటూ బ్రతికే వాళ్ళము. కక్షలకు కార్పణ్యాలకు పోతే ఇబ్బందులు గురవుతామనే ఒక ఆలోచనతో ఒక మార్పు కాన్షియన్స్ లో తీసుకురావాలా, ఆ మార్పే ఎప్పటికీ ఉంటుందని భావించి మనం ఆ రోజుల్లో ఏమీ చేయలేకపోయాం. ఈరోజు నేను అది ఏంటి చెప్పాల్సి వస్తుందంటే, ఒకరిలో మార్పు వచ్చే అది మార్పు వచ్చే పరిస్థితి ఉండదు. ఎప్పుడు కూడా మార్పు అనేది రెండు వర్గాల పైన కూడా మార్పు అనేది రావాలి. నేను ఒకటి మార్పు కోరుకొని అవతల వ్యక్తి మార్పు కోరుకోకపోతే ఈరోజు మనం ఇబ్బందులు పడుతున్నామంటే దానికి పూర్తి బాధ్యత కూడా నేనే కూడా ఓ విధంగా నేను చెప్పగలుగుతాను. ఏంటంటే ఎక్కడన్నా కానీ మన వాళ్ళు ఘర్షణలకు దిగితే వాళ్ళు పిలిచి దండిడమే తప్ప ఇప్పుడు కూడా మనం ప్రోత్సహించలేదు. అంటే మీతో పాటు నేను కూడా ఇబ్బంది పడతాను. మీరు ఒకరే అనేది నేను చెప్పలేను, కానీ నేను కూడా ఇబ్బంది గురవుతాను. ఏంటంటే ఆ రోజు మనం ఎంచుకున్న దారి మంచిదో చెడ్డదో కానీ నేనైతే మంచిదని భావించే ఆ రోజు ఆ దారి ఎంచుకున్నాను. ఈరోజు ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా చిన్న చిన్న విషయాలకు కూడా ఘర్షణలకు దిగేది, బెదిరించేది. ఇది ఎట్లుంటుందంటే సామాన్యులు పరిపాలించినట్లు పరిపాలిస్తారు. ప్రభుత్వాలు అనేది వస్తాంటాయి పోతుంటాయి, కానీ మనుషులు అనే వాళ్ళు మనం ఎప్పటికి కూడా మన గ్రామాలలో ఉండేది. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కూడా నేనే మిమ్మల్ని కొట్లాడమని ఇప్పుడు కూడా నేను చెప్పను. కనీసము మనకి ఇబ్బందులు కలిగినప్పుడు ఎవరైనా కానీ వాట్సాప్ కాల్లో నాకు ఫోన్ చేయండి. ఇప్పుడు కూడా నాకు ఎవరైనా ఫోన్ చేసినా నేను తక్షణమే అధికారులతో మాట్లాడతాను.
చేస్తాను. మీరు ఎవరికన్నా చేసి ఆయనకి చెప్పింటే ఈయనకి చెప్పింటే అంటే నాకు ఎలాంటి సంబంధము లేదు. మీరు ఎవరితో అన్నా కానీ మండలంలో లీడర్లతో చేయించుకోండి, కానీ వాళ్ళు చేయకపోతే నాకైతే డైరెక్ట్ గా మీరు అందరూ ఫోన్ చేయొచ్చు. రేపు పొద్దున ఆయనకి చెప్పింటే చేయలేనా, నీకు చెప్పలేకపోతే ఆయన మీకు చెప్పింటారంటే ఇలాంటివి ఎలాంటివి మీరు ఆలోచన పెట్టుకోవద్దు. వాళ్ళు చేస్తే చేయించుకోండి, నాకైతే ఎలాంటి బాధ లేదు. ఎవరున్నా మన వాళ్ళే, సాధ్యమైనంత వరకు చేస్తే నాకు కూడా బరువు తగ్గుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ టైంలో ఎవరన్నా మొయ్యాలన్నా కూడా ఎట్టుందంటే బరువుగా బాధపడతాను. రేపు పొద్దున మాకు ఏదన్నా అయితే ఎవరు చూస్తారండి. ఎవరికి ఇబ్బంది వచ్చినా జనవరి నుండి నేను ప్రతి మండలంలో తిరుగుతాను. ఏం వచ్చినా కూడా అధికారులు వినకపోతే స్టేషన్ల కాడ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కాడ కానీ నేను వచ్చి కూర్చుంటాను. మీరు అందరూ కూడా నాకు సహకరించాల. ఎందుకు చెప్తానంటే కష్టాలు అనేది ఎట్లా ఉంటాయి, మనం కోరుకునే ఉంటాయి, మనం ఫేస్ చేసినా ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా మనం ఫేస్ చేస్తామనేది నిర్ణయించుకున్నాం. ఏంటంటే నేను కోరుకునేది మీరు ఇబ్బంది పడతా అనేది ఆయనే చేయకపోయా ఆ రోజు ఏమో చెప్పా అని చెప్పేది ఇవన్నీ ఉండకూడదు అనేది నా ఆలోచన. దయచేసి మీకు అందరికి కూడా చెప్పేది ఒకటే, మీరే మీరు గ్రామాలలో కట్టెలు పెట్టుకోవాలి. ఏదైనా సమస్య వచ్చే చేతనైతే వాటికి తోడు పోయి స్టేషన్ల కాడికి కూర్చోండి. 50 మంది పోతే ఏ అధికారైనా వింటారు. నేనైతే దాదాపు ఈ నెలాఖరుకో డిసెంబర్లోనో నేను తాడిపత్రికి పోతా. కోర్టులో వేసినా కోర్టు పరిధిలో ఉంది, అది వస్తానే పోతా, లేకపోయినా పోతా. పోయిన తర్వాత ఒక నెల నెలన్నర ఉన్న తర్వాత ఖచ్చితంగా గ్రామాలన్నీ వస్తా. ఎవరికి సమస్యలు వచ్చినా కూడా దాన్ని ఫేస్ చేస్తా. రేపొద్దున ఎప్పుడన్నా ఏంటంటే 7.5 సంవత్సరం మీరు నాతో కలిసి తిరిగినారు, అది నష్టమో లాభమో ఏదన్నా ఉంది కాక కలిసి తిరిగినాం. ఒక కుటుంబంలో నేను కలిసి తిరిగి అన్నీ అయిపోయినాయని నాకెన్నో కష్టాలు వచ్చినాయని నేను తప్పుకుంటే ఎన్నో కొన్ని నూర్ల కుటుంబాలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. గతంలో ఎవరన్నా కానీ వాళ్ళ పోటీ ఉన్నోడు వాళ్ళు ఏందో ఒక రోజు రెండు రోజులు చేసి విడిచిపెడతాను నేను. ఈరోజు ఆ పరిస్థితి కాదు.
నేను తాడిపత్రిలో కంటెస్ట్ చేసేంత వరకు, వాళ్ళకు ప్రత్యర్థిగా నేను రాజకీయాల్లో ఉండేంత వరకు మన పార్టీ వాళ్ళకైతే ఇబ్బందే ఉంటుంది. నేను ఉండదని నేను ఎప్పుడు కూడా చెప్పను. అట్లా ఉండదు అనేటట్టుకుంటే పోయినసారి కంటెస్ట్ చేసినప్పుడు అందరూ స్వేచ్ఛగా ఉన్నారు, అన్ని గ్రామాలలో ఏం లేదు. అంటే ఆ నాయకుల వలన వాళ్ళతో మాకు ఇబ్బంది లేదని వాళ్ళు భావించినారు కాబట్టి ఎవరెట్లా పోతే ఉండే ఎలక్షన్లకు మళ్ళా తిరిగి మాకు చేస్తారనే ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళు ఆ రోజులలో ఎవరిని ఇబ్బంది పెట్టారు. నేనే ఒకరిని కించపరిచి కానీ ఇంకో విధంగా మాట్లాడేది కాదు. కానీ నేను చెప్తా అనేది ఏంటంటే వాళ్ళకు బలమైన ప్రత్యర్థి వచ్చినప్పుడే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇబ్బందులు ఇచ్చేది. వాళ్ళకు బలమైన ప్రత్యర్థి లేనప్పుడు ఏం ఉపయోగం ఉంటుంది? ఎవరైనా ఎట్లనో వనిలే మా పని మాకు జరుగుతుంది అనుకుంటారు. అందువల్ల దయచేసి సాధ్యమైనంత వరకు మనకు మనకు ఎన్నైనా మన కోట్ల నుండి ఏమన్నా ఉంది కానీ సర్దుకొని పోండి. ముందు పార్టీలో అనేది ఐకమత్యం అనేది ఉండాలి. మీరు మాట్లాడతారో మాట్లాడరో అది కాదు, కానీ ఒకరికి సమస్య వచ్చినప్పుడు కనీసం స్టేషన్ కాడికి పోతా అంటే పోయే వాళ్ళైనా కానీ ఫోన్లు చేసి అందరికీ రాండి అని చెప్పండి. వచ్చిన వాళ్ళు రాని, లేకుండా నేను వచ్చినప్పుడైతే మెసేజ్ పెడతా, ఖచ్చితంగా వస్తా. ఎవరిని ఈ రోజు ఎవరికైనా కానీ ఎవడెవడు ఇబ్బంది పెడతారో వడ్డీతో సహా చెల్లిస్తాం. నేను ఎప్పుడు చెప్తాను, గతంలో మనం ఉండేది పరిస్థితులు వద్దనుకున్నాము, ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మనకు అధికారం వస్తుంది. ఏమి ఒకటే పక్క అధికారం ఎప్పుడు ఉంటుంది అనేది అది కల్లోటి మాట. ఏదో రోజు మనిషికి అనేవానికి అవకాశం వస్తుంది. ఆ అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వడ్డీతో సహా ఖచ్చితంగా తీర్చాం. వాడు ఎవడైనా కానీ ఎంతటోడైనా కానీ నేనైతే మీ అందరికీ అండగా ఉంటాను. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో నేను రాజకీయాల్లో ఉన్నంత వరకు నేను ఎప్పుడు కూడా ప్రతి